నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కోసం తెలుసుకున్న ముందుగా కన్యా రాశి కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు మనకి కన్యా రాశి కిందకు వస్తాయి. ఎందుకంటే మనం 2021 నుంచి చూసుకున్నా సరే మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకు కదలటం లేదు. అలాగే 2022, 23 పోనీలే అనుకున్నాం. కానీ 2024లో చాలా బావుంటుందని చెప్పి జనవరి నుంచి కూడా మనం చాలా హోప్స్ పెట్టుకున్నాం. అలాగే లేదు జనవరి నుంచి కాదు, మనం ఈ కొత్త క్రోధినామ సంవత్సరం నుంచి కూడా చూసుకున్నట్లయితే ఇంకా బావుంటుందని హోప్స్ పెట్టుకున్నాం. కానీ ఈ April, May, June, July, August, September, October almost 6 or 4 దగ్గర దగ్గర 9 మంత్స్ అయిపోయింది. కానీ మనకి ఈ సంవత్సరం 2024లో పెట్టుకున్నటువంటి హోప్స్ ఏవి కూడా ముందుకు కదలలేదు. చాలా అంటే మనం చాలా అనుకున్నాం. ఎందుకంటే పిల్లల మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, జాబుల విషయంలో అవ్వచ్చు. ఎందుకంటే పిల్లలు సెటిల్ అవ్వాలని చెప్పి మనం ప్రతిరోజు కూడా భగవంతుని కోరుకుంటుంటాం. అలాగే పిల్లలు సెటిల్ అయిన తర్వాత కొంచెం మంచి ఉద్యోగాలు రావాలి. బాగా చదువుకున్న తర్వాత అలాగే కొంచెం మంచి ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఒక మంచి సంబంధం వచ్చి, ఒక పెళ్లి అయ్యి పిల్ల పాపలతో ఆ సుఖ సంతోషాలతో ఉండాలి. అదే మాకు కావాల్సింది భగవంతుడు అని చెప్పి ప్రతిరోజు కూడా మనం భగవంతుని పూజిస్తుంటాం. అలాగే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఎందుకంటే మన గత పంచాంగంలో చూసుకున్నట్లయితే క్రోధినామ సంవత్సరంలోనే మనకి ఆదాయం అంతా 5 ఉన్నట్టు ఉంది. కానీ మనకి ఏది కూడా అంటే 2021, 22 ఒక రకంగా చూసుకున్నట్టు 23 కొంచెం బాగుంది. 24 అంతకన్నా కూడా చాలా ఘోరంగా ఉంది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం గత 9 నెలల నుంచి చూసుకున్నట్లయితే మాత్రం. ఆర్థికంగా అవనివ్వచ్చు, మానసిక ప్రశాంతత లేకపోవచ్చు, ప్రతి విషయానికి కూడా డిస్టర్బెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉండడం కానీ, ప్రతి విషయం కూడా ఏ పని కూడా ముందుకెళ్ళలేకపోవడం, అది మనం ఏ విషయంలో చూసుకున్నా సరే. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు మనం పలానా విషయంలోనే మనకి ఇబ్బంది పడుతున్నారని చెప్పలేము. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు మనకి మిగతా ఏ రాశిలో కానీ, ఏ నక్షత్రంలో కూడా అన్ని రకమైనటువంటి ఇబ్బందులు, పరిస్థితులు వాళ్ళు ఎందుకంటే ప్రతిరోజు కూడా నిత్యం కూడా వాళ్ళు కొత్తగా యుద్ధం చేయవలసి ఉంటుంది. ప్రతి విషయం మీద కూడా వాళ్ళు ఎంతో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే శత్రువులు అనేది వీళ్ళకి ఎప్పుడు కూడా అంటే ఈ చుట్టుపక్కల ఉంటుంటారు. అలాగే వీళ్ళ మీద ఏడ్చేవాళ్ళు, జలసి, నరఘోష, నరదిష్టి అనేది కూడా వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా వీళ్ళ కుటుంబం మీద ఎప్పుడు వీళ్ళ కుటుంబం పాడైపోతుందని చూసే వాళ్ళే ఎక్కువ మంది మనకు కనిపిస్తూ ఉంటుంటారు. ఎందుకంటే మిగతా నక్షత్రాలకి, మిగతా రాసుల కింద చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళ 11 రాసులు కూడా వేరు, ఈ కన్యా రాశి వాళ్ళకి మనం వేరని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. ఇతరులతో గొడవలు పెట్టుకోవడం కానీ, ఇతరులతోటి ఇబ్బందులు గురి చేసి మనం మాట్లాడదామని కానీ, లేదంటే ఇతరులు బాగోకుండా చూడడం ఇలాంటివి ఏమి ఉండవు. పాపం వీళ్ళు చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. ఏదో వీళ్ళ ఆఫీసు, హౌసు, ఇల్లు చూసుకున్నామా లేదా, అంత చక్కగా ఒక పిల్లలు, భార్య అంత హ్యాపీగా ఉంది, అమ్మ నాన్న బాగా చూసుకోవడం. అలాగే లేడీస్ అయితే మాత్రం అత్త మామల్ని బాగా చూసుకోవడం, వాళ్ళ కుటుంబాన్ని చాలా బాగా చూసుకోవడం. ఏ చిన్న కష్టం వచ్చినా సరే పరిగెట్టెళ్ళే భగవంతుడు అంటే దేవుడి గదిలోకి వెళ్ళి ఆ శ్రీరాముని పూజించుకోవడం, వెంకటేశ్వర స్వామిని తండ్రి మాకు కష్టాలు ఈ కష్టం ఉంది, మమ్మల్ని కష్టంలోంచి బయటపడేటట్టు మార్గం చూపించు తండ్రి అని చెప్పి ఎప్పుడు కూడా మనం ప్రార్థించడం, పూజించడం, ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో కలిగేటువంటి రాశి ఏదైనా ఉన్నది. ఎక్కువగా తీర్థయాత్రలకు వెళ్ళడం, తిరుపతిని దర్శించుకోవడం, దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళకి వెళ్ళడం, ప్రతిరోజు కూడా అంటే మనకి కన్యా రాశులు మీరు చెప్తే నమ్మరు, ఇటు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా వాళ్ళు భగవంతుని దీపం పెట్టుకోలేకపోయినా, భగవంతుని రెండు చేతులు జోడించి మనం ఆ రోజు అంటే దేవుడి గదిని మనం చూడలేకపోయినా సరే ఆ రోజంతా ఏదో మిస్ అయినట్టు ఉంటుంది పాపం. మరీ ముఖ్యంగా లేడీస్కి అయితే మాత్రం ఆ ఒక్క రోజు కానీ దీపం పెట్టలేదంటే అయ్యో నేను ఈరోజు దీపం పెట్టలేదు, అయ్యో నేను ఈరోజు ప్రసాదం పెట్టలేకపోయాను, ఈరోజు కనీసం ఏదో చిన్న చిన్న పనులైనా చేసేసుకొని దీపం పెట్టేసుకుంటే బాగునని ఏదైనా పని మీద వీళ్ళు బయటకు వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళ ధ్యాస అంతా కూడా భగవంతుని మీద ఉన్నదంటే మీరు చూసుకోండి వీళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఈ కన్యారాశి మీద ఎంత బాగా ఉంటుందో. మరి అంత బాగా ఉండేటప్పుడు వీళ్ళకి ఉన్నటువంటి సెన్సిటివ్ పర్సన్స్ అంటే ఎవరైనా పెద్దగా గొడవలకు వచ్చారు అంటే పాపం వీళ్ళు భయపడేటువంటి రకం, ఎవరైనా సరే ఇబ్బందులు గురి చేస్తున్నారంటే పాపం భయపడేటువంటి మనుషులు, అంటే ఎవరైనా సరే జీవితంలో మనకి ఇలాంటి కష్టం వస్తుంది అంటే పాపం తట్టుకోలేనటువంటి సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. అంటే చిన్న ఏదైనా బాధ కలిగించిందంటే వెంటనే కంట్లోంచి నీరు వచ్చేసేటువంటి మనుషులు మనకి ఎక్కువగా కన్యా రాశిలో కనిపిస్తుంటారు. అలాంటి వారికి కూడా ఏదైనా బాగా చిన్న చిన్న కష్టాలు అంటే మనకి ఏ పని అవ్వట్లేదు ఏంటి, మనం అనుకున్న పని ఏంటి కూడా ముందుకెళ్ళట్లేదు అనుకుంటున్నాం కానీ ఆ పని సక్సెస్ అవ్వట్లేదు. మనకి ఫ్రెండ్స్ ద్వారా అవ్వచ్చు, స్నేహితుల ద్వారా అవ్వచ్చు, లేదంటే ఏ బంధువుల ద్వారా అవ్వచ్చు, మనకి ఎదురు దెబ్బలు అనేవి తగలడం, మోసం అనేది మనకి ఎక్కువగా కలిగిస్తుంటుంది. ఎందుకంటే మనం అవతల వాళ్ళని డామినేట్ చేయలేకపోవడం, అవతల వాళ్ళతో గట్టిగా మాట్లాడలేకపోవడం, పోనీలే ఆ భగవంతుడే చూసుకుంటాడులే అనుకునేటువంటి ఒక ఆలోచన మనలో ఏదైతే కలిగిందో అది అవతల వాళ్ళని మనల్ని మోసం చేయడానికి ఉపయోగించేటువంటి అద్భుత అవకాశం కింద ఆలోచించుకొని ఈ రోజుల్లో మనకి చూస్తుంటాం, మనం ఎంత ఆధ్యాత్మిక చింతనతో ఉన్నా, ఎంత మంచిగా ఉన్నా సరే మనల్ని మోసం చేసేవారు ఎక్కువగా ఉంటుంటారు. అలాగే మనల్ని మాయమాటలు చెప్పి అది ప్రేమ వ్యవహారంలో అవ్వచ్చు, ఆర్థిక పరంగా అవ్వచ్చు, లేదంటే సైట్స్ బిజినెస్లో అవ్వచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లో అవ్వచ్చు, ఏదైనా అంటే మనల్ని ఈజీగా చీటింగ్ చేసే వాళ్ళు మనకి చుట్టూ ఎక్కువగా మంది ఉంటారు. కాబట్టి ప్రతి విషయంలో కూడా చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనకి ఈ కన్యా రాశి వాళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే మనం ఏ విషయంలో అయినా సరే అది మన జీవితంలో విషయం అవ్వచ్చు, మన స్నేహితుల విషయంలో అవ్వచ్చు, లేదంటే మనం ఏదైనా తీసుకుంటున్నటువంటి నిర్ణయానికి వచ్చు, ఒకటి ఏదైనా సరే భార్యాభర్తలు కూర్చొని పిల్లలతో కానీ అమ్మ నాన్నతో కానీ అందరితో కలిసి డిస్కషన్ చేసుకుని మనం ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే మాత్రం మనం అది సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ మనం ఎవరినో ఒకరిని బయట వాళ్ళని నమ్మి కానీ మనం ఏదైనా సరే స్టార్ట్ చేసి, ఎందుకంటే పాపం కొత్తగా వ్యాపారాలు చేసి బిజినెస్ 2024లో లాస్ అయిపోయిన వాళ్ళు కూడా మనకి ఎక్కువగా కన్యా రాశి వాళ్ళే తగులుతున్నారు. ఎందుకంటే మనకి తెలియదు, మన దగ్గర డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ అవతల వాడు ఏంటంటే ఏదో రకమైన మాయమాటలు చెప్పి మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని వేరే వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయించి మనల్ని మోసం చేయడం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. అలాగే పాపం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటుంటాయండి. అంటే ఏదో రకం ఎప్పుడు కూడా గుండె దడగా ఉండడం, ఎప్పుడు కూడా ఆందోళనకరంగా ఉండడం అనేది పాపం ఎక్కువగా కన్యా రాశి వల్ల ఉంటుంది. ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోతుంటారు ప్రతి పనికి కూడా. అది ఎంత కష్టపడినా సరే పాపం కొంచెం రిలీఫ్గా ఉండేది. కానీ 2024లో అయితే ప్రతి పనికి కూడా స్ట్రెయిన్ అయిపోవడం, విపరీతమైన హ్యాంగ్ ఓవర్, అంటే తలంతా కూడా విపరీతంగా తలనొప్పి వచ్చేయడం, అసలు ఏం జరుగుతుంది, ఇటు ఆరోగ్యం సహకరించక, ఇటు బయట వాళ్ళు మోసం చేసి మన అనుకునేవారు వాళ్ళు మోసం చేసి ఏ పని కూడా ముందుకెళ్ళట్లేదు. ఇటు పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం ఇబ్బందులు గురవుతుంటాయి. అయినప్పటికీ కూడా వాళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పి మనం భగవంతుని ఎప్పుడు కోరుతుంటాం. అలాగే పిల్లలు మ్యారేజ్లు అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ రావడం, అది కూడా మన తల మీద పెట్టుకోవడం, ఏంటి ఇలా జరుగుతుంది అనుకునేటువంటి వారికి అందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. అక్టోబర్ నుంచి కూడా మనకి ఈ శ్రీరాముడి దయ వల్ల కొంచెం అనేది కూడా మన లైఫ్‌లో అనేది ప్లస్ అనేది అంటే కొంచెం బెటర్ దాన్ మనకి 100% మనకి అంతా కూడా అంటే లక్షల కోట్ల రూపాయల మీద టర్నోవర్ అయిపోతుందని మీకు చెప్పను గాని అందరిలాగా. కానీ మనం హమ్మయ్య అని కొంచెం ఊపిరి పీల్చుకునేటట్టయితే మాత్రం ప్రతి విషయంలో కూడా అది ఆర్థిక పరంగా అవ్వనివ్వచ్చు, పిల్లల విషయంలో అవ్వచ్చు, లేదంటే మన హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదంటే మన పిల్లల భవిష్యత్తు కోసం అవ్వచ్చు, పిల్లల మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ జీవితంలో జరిగేటువంటి విషయాలు అవ్వచ్చు. ఏదైనా సరే మనకే ఎక్కువగా టెన్షన్ ఉంటుంది. మనకే గుండెదడ ఎక్కువగా ఉంటుంది. మనకే కొంచెం భయంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, కొంచెం మనశ్శాంతి కలిగే అవకాశాలైతే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే అక్టోబర్ నుంచి కూడా కొంచెం పీరియడ్, గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. ప్రతి విషయంలో కూడా నెగెటివ్ అంతా పోయి మనకంతా కూడా పాజిటివ్ వచ్చే అవకాశాలున్నాయి. అంటే కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం అంటే మనకి ఏదైతే కార్యక్రమాలు ఈ సంవత్సరంలో జరగలేదు అంటే మనకి లాస్ట్ ఇయర్ కూడా బాగా పెండింగ్‌లో పడిపోయే వర్కులు ఈ సంవత్సరం కూడా అయ్యే 8 మంత్స్ నుంచి అది కోర్టుకి తగాదాలు అవ్వచ్చు, లేదంటే వేరే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు అవ్వచ్చు, లేదంటే కొంచెం ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు అవ్వచ్చు, ఆస్తుల విషయంలో అవ్వచ్చు, లేదంటే పిల్లల జీవితంలో విషయం అవ్వచ్చు, పిల్లలు సెటిల్ అవ్వాలి అని అనుకో విషయం ఇలా ఏదైనా మనకి అంటే మీకు ముందుగానే చెప్పిన కన్యారాశిలో పలానా పాయింట్ తోటి మీరు ఇబ్బంది పడుతున్నారని చెప్పలేము అని. ఎందుకంటే ఒక పాయింట్ అనేది మనం చెప్పుకోగలం కానీ మనకు ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సమస్యలు మనం చెప్పుకోలేం. అది ఒక్క భగవంతునికి మాత్రమే చెప్పుకోగలం. అది ఒక్క శ్రీరాముడికి మాత్రమే చెప్పుకోగలం. కాబట్టి కొన్ని విషయాల్లో మనం పలానా అనేది మనం పాయింట్ అవుట్ చేయలేం. కాబట్టి మీకున్నటువంటి సమస్య నుంచి మీరైతే బయటపడే అవకాశం అయితే మాత్రం అక్టోబర్ నుంచి కూడా చాలా బాగుంది. అదైతే మాత్రం 100% బిగ్ రిలీఫ్ అనేది చెప్పుకోవాలి కన్యా రాశి వాళ్ళకి. అలాగే కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది మీకు ముందుగా చెప్పాను. ఎందుకంటే మన కుటుంబం మీద ఏడ్చేవాళ్ళు, జెలసీ వాళ్ళు, ఎందుకంటే మన కుటుంబం అన్యోన్యతను చూసి మన కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తలు, ఎందుకంటే మీరు ఎక్కడికైనా వెళ్ళినా చేసినా చాలా చక్కగా ఉంటారు, హ్యాండ్సమ్‌గా ఉంటారు, అందంగా ఉంటారు. అందంతో పాటుగా మీ భార్యాభర్తల మనసు కూడా చాలా మంచిది. దానివల్ల ఏంటంటే మనకు శత్రువులు ఎక్కువగా పెరుగుతుంటారు. ఎప్పుడు కూడా బ్యూటిఫుల్ పర్సన్స్ అని అనుకుంటాం, లేదంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటాం. ఎప్పుడంటామంటే మనకు అందం, హైటు అన్నీ చూస్తారు. కానీ అది కాదండి. ఎప్పుడైతే మనసు కూడా మంచిది అవ్వాలి, ఇతరులకి సహాయం చేయడం, ఇతరులకి పెట్టే చెయ్యి రావడం, అది ఒక్క కన్యా రాశి వాళ్ళకే ఉంటుంది. అంటే మిగతా రాశుల వారు చేయరంటే చేస్తారు, కానీ ఎక్కువ ఎఫెక్ట్ పెట్టడం అంటే అయ్యో పాపం అని అంటుంటాం కదా, అవి ఎక్కువగా వీళ్ళు మనం చూస్తే చేస్తుంటే అంటే జాలి, దయ, గుణాలు ఎక్కువగా ఉండేటువంటిది మనకి ఈ కన్యా రాశిలోనే కనిపిస్తూ ఉంటుంటది అనమాట. అంటే కొంచెం హెల్పింగ్, ఇతరులకి హెల్పింగ్ చేయడం అనేది మనకి ఎక్కువగా చూస్తుంటాం. దీనివల్ల వీళ్ళకి ఎక్కువ మంది శత్రువులు. మీకు ఎప్పుడైతే మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు అనేది చాలా ఎక్కువగా జరుగుతుంటది. అదొకటి మీరు బాగా గమనించుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఇతరులకు ఒక మంచి చేద్దామని, లేదంటే ఇతరులకి హెల్ప్ చేద్దామని, లేదంటే మనం ఎవ్వరికి ఏమి చేయకపోయినా సరే మనం బాగున్నా, మనల్ని చూసి ఏడ్చి జెలసీ పడేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అది మన స్నేహితులు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన వీధిలో వాళ్ళు అవ్వచ్చు, మన అనుకునేవారు అవ్వచ్చు, అందరూ కూడా మన కుటుంబం మీద ఏడ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటుంటారండి. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం ఆ భగవంతుడు శ్రీరాముని తలుచుకుంటూ, ఆ పక్కన ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని గుడికి వెళ్తూ, ఆ తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో కానీ కుంకుమతో కానీ రాసి మనం ఆ పాదాల దగ్గర పెట్టి మనం ఆ హనుమంతుని ప్రార్థించుకుంటూ ఉంటే మాత్రం మనకి ఈ నరపీడలు అవ్వచ్చు, నరక ఘోషలు అవ్వచ్చు, లేదంటే తాంత్రికమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, ఏదైనా సరే మనకి దిష్టి ద్వారా కావచ్చు, ఏవైనా సరే మన వీటి నుంచి బయటపడడానికి హనుమంతుని దయ అంటే హనుమంతుని యొక్క మనకి అభయం కూడా మనకు దొరుకుతుంది. అలాగే ఆ శ్రీరాముడి తాలూకా ఆశీస్సులు కూడా మనకి ఎప్పుడు కలుగుతాయి. అలాగే మన జీవితంలో మనకు అవ్వట్లేదు అనుకునేటువంటి పనుల్లో కూడా మన సెక్స్ అనేది సాధించుకోగలుగుతాం. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను చెప్తా ఉంటుంటాను, మీరు ఎప్పుడు కూడా అది నా కామెంట్ సెక్షన్లో అవ్వచ్చు, లేదంటే మీ మనసులో అవ్వచ్చు, ఎప్పుడు కూడా శ్రీరామ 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 అని మీరు ఎప్పుడు కూడా పలుకుతూ ఉంటూ ఉండండి. మనకి కష్టాలు ఎలా ఎలా వచ్చేవి, అలాగే ఆ భగవంతుడు మనకి ఆ కష్టాలను కూడా తీసి పక్కన పడేయడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ కష్టాలు పడేయడానికి దారి అనేది కూడా మనకి కనిపిస్తుంది. అంటే పిల్లలకి ఒక మంచి జాబ్స్ రావడం కానీ, పిల్లలకి ఒక మంచి సంబంధాలు వచ్చి పెళ్ళిళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం కానీ, ఒకవేళ పిల్లల భవిష్యత్తులో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, వాళ్ళ కుటుంబాల్లో చిన్న సమస్యలు వచ్చినా, ఎందుకంటే మనకి పిల్లల కుటుంబాల్లో కూడా ఏవైనా భార్యాభర్తల మధ్యన సమస్యలు వచ్చినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా దానివల్ల కూడా మనకి మనశ్శాంతి అనేది అసలు ఉండదు. అలాంటి వాళ్ళకి కూడా కుటుంబం అంతా గొడవలే రాకుండా ఆ భగవంతుడు శ్రీరాముడు ఎప్పుడూ కూడా మనకి కుటుంబానికి రక్షణగా ఉంటాడు. కాబట్టి అందుకే ప్రతి ఒక్కరిని కూడా మనకి కన్యరాశి వాళ్ళందరినీ కూడా శ్రీరామ శ్రీరామ శ్రీరామ, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా శ్రీరామ శ్రీరామ అని రాయండి అని చెప్తూ ఉంటుంటాను. అలాగే కొన్ని మన ఆర్థిక పరంగా, ఎందుకంటే మనకు మంచి సెంటర్లో మంచి షాపులు ఉంటాయి, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతుంటాము, బిజినెస్ అవ్వదు, అంటే ఘోష జలసి వల్ల కూడా మనకి ఎక్కువగా అవ్వదు. ఏంటి ఇంత మంచి సెంటర్లో షాపా, ఇంత మంచి వ్యాపారం అని ఎప్పుడైతే జనాల తాలూకా ఘోష ఉన్నదో మనకి ఎంత బిజినెస్ అయినా సరే ఒక్కసారిగా కొలాప్స్ అయిపోతుంటుంది. అలాంటి వారికి కూడా ప్రతి సోమవారం శివాలయం గుడికి వెళ్ళిపోయి అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం ఇలాంటి ఘోషల నుంచి కూడా, అంటే వ్యాపారవృద్ధి మీద పడేటువంటి ఘోష కూడా మనకి పోయి మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంటుంది. చిన్న చిన్న గొడవలు అది ఎందుకు వస్తున్నాయి, ఏదో అవ్వదు, ఉదయం లెగ్స్ నుంచి సాయంత్రం దాకా ఏదో రకమైన చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తుంటుంది, మనశ్శాంతి అనేది ఉండదు. అలాంటి వారు కూడా సోమవారం పూట శివాలయం గుడికి వెళ్ళి అభిషేకాలు చేయించుకున్న 10 నిమిషాలు శివుణ్ణి మీరు ప్రార్థించుకున్నట్లయితే మాత్రం ఇటు వ్యాపారభివృద్ధితో పాటు ఇటు కుటుంబంలో కలతలు లేకుండా సుఖ సంతోషాలతో భార్యాభర్తలు హ్యాపీగా ఉంటూ కుటుంబం వాళ్ళ మీద మనకి ఈ జలసీలు కానీ నరఘోష నిర్దిష్టలు లేకుండా ప్రతి మంగళవారం హనుమంతుని గుడికి వెళ్తూ ఆ దర్శనాలు చేసుకుంటూ ఎప్పుడూ కూడా రాముడి స్మరణ చేసుకుంటూ జై శ్రీరామ శ్రీరామ అని మన కుటుంబాన్ని కానీ మనం వెళ్ళినట్లయితే మాత్రం మనం ఇటు ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఇటు వ్యాపార పరంగా అవ్వచ్చు, ఇటు పిల్లల భవిష్యత్తు పరంగా అవ్వచ్చు, అన్ని రకాలుగా కూడా మనకి కొంచెం పీస్‌ఫుల్‌గా మన మైండ్ అంతా కూడా రిలీఫ్‌నెస్ దొరికి హమ్మయ్య! పర్వాలేదు ఈ అక్టోబర్ నుంచి కూడా మాకు బాగుంది తండ్రి శ్రీరామ అనేటువంటి ఒక భరోసా అయితే మాత్రం మనకి కలిగే అవకాశాలున్నాయి. ఇంకా మనం చాలా మాట్లాడుకోలేక 5 నిమిషాల్లోనో, 10 నిమిషాల్లోనో మనం చెప్పుకునేవి కాదు కన్యా రాశి కోసం. ఇంకా చాలా లాంగ్ వీడియోలు, మంచి మంచి వీడియోలు. ఎందుకంటే నక్షత్రాల పరంగా కూడా చాలా మంచి వీడియోలు చెప్పుకోవాలి. ఎందుకంటే మరి ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం అవ్వచ్చు, హస్త నక్షత్రం అవ్వచ్చు, చిత్తా నక్షత్రం కోసం కూడా మనం చాలా చక్కటైన వీడియోలు చేసుకుందాం. ఎందుకంటే మీ జీవితంలో జరిగేటువంటి అనేక మార్పులు మనకు అక్టోబర్ నుంచి కూడా మీ 3 నక్షత్రాల్లో కూడా అంటే అన్నీ కలిపి ఒక్కసారే చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పాదం వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో చాలా విషయాలు జరగబోతున్నాయి అక్టోబర్ నుంచి. ఆ విషయాలన్నీ కూడా చాలా చక్కగా మనం వివరించుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు మంచి మంచి వీడియోలు నేను చేయడానికి అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ ఆన్‌లో ఉంచుకున్నట్లయితే మీకు ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. కాబట్టి ఈ చిత్త నక్షత్రం మీద, హస్త నక్షత్రం మీద, ఉత్తర నక్షత్రం మీద కూడా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. ఈ అక్టోబర్ నుంచి కూడా మనం ఊహించని సంఘటనలు, మన జీవితంలో జరిగేటువంటి అనేక సంఘటనలు, అది ఏమేమి జరగబోతున్నాయి అవన్నీ కూడా చాలా చక్కగా పాదాల పరంగా మీరు జన్మించినటువంటి పాదాల పరంగా కూడా చెప్తున్నాను. కాబట్టి ఇది 100% మన జీవితంలో చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది మీకు అనేది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయండి. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.